అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము కీర్తనలు డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నదని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి, నా నోరు ఎలా ఉన్నది, దేని చేత నింపబడతా ఉన్నది, దేవునిని స్తుతించే విధంగా నా నోరు ఉన్నదా, ఆయన కార్యాలు ఆయన ప్రభావాన్ని వర్ణించగలుగుతున్నామా, మంచి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? ఈ వాక్యాన్ని బట్టి పరిశీలన చేసుకోవాలండి. ఇది దిద్దుబాటు నెల కనుక దేవుడు ఇంకా ఒక అవకాశం ఇస్తా ఉన్నారు కనుక ఆయన సన్నిధిలో మనం మోకరించి, ప్రభువా, ఒకవేళ నీ వాక్యం గ్రహింపలేక నిందించినట్లుగా నా నోరు ఉంటుందేమో, ఎవరినైనా దూషించినట్లుగా ఉంటుందేమో, ఒకవేళ ఎవరినైనా మరి మాటల చేత నొప్పిస్తున్నామేమో, ఒకవేళ వ్యర్థమైన మాటల చేత నా నోటి పాడు చేసుకుంటున్నానేమో అని ఎవరికి వారి పరిశీలన చేసుకుని దేవుని సన్నిధిలో అడిగిన వారిమైతేనండి, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారం అగునట్లుగా నన్ను సరిచేయము అని ప్రార్థిస్తే దేవుడు తప్పనిసరిగా సరిచేస్తారు. అట్టి ధన్యత ఈ వాక్యం వినుచున్న వారందరికీ కలుగును గాక. ఆమేన్.